ఎన్ని కిలోలు? అది సరిపోతుంది. ఐదు కిలోలు పట్టుకురా. ఐదు కిలోలు అలా ఎన్ని కిలోలు రాదు? నువ్వు ఐదు కిలోలు పోరా. మరి ఎన్ని కిలోలు రాదు, మరి ఎన్ని కిలోలు చెప్పు. ఐదు కిలోలు.
Audio Jungle.
Shri Satyanarayana Swamy వ్రతాన్ని చేయసాగాడు. వెంటనే ఈ వ్రతాన్ని చేయడం వలన, ఈ వ్రతం యొక్క గొప్పతనం వలన, మహత్యం వలన అతని ధనము, పుత్ర పుత్రికలు శ్రీ సత్యనారాయణ స్వామి కథ ద్వితీయో అధ్యాయం పరిసమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి జై.
తీర్థం తీసుకో.
ఒక నాకిదే నాకిదే
కాబట్టి కాబట్టి ఆ యొక్క సంవత్సరం వరకల్లా లక్ష సంవత్సరం వరకల్లా లక్షాధికారిగా.
మూడో కథ, గొప్పనైన కథ మాట్లాడదు.
పండుకుంది
పునరగ్రహే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమః పురా చౌలచ ముఖో నామ నృపస్థాసేన్ మహీపతిః జితేంద్రియం సత్యవాదే గచ్చంతి.
సత్యబాబాయ్ వాళ్ళ ఇంట్లో.
ఓ మునీశ్వరుడు నిశ్చయించుకుని తీసుకుని వచ్చాడు. సాధువు అన్ని విధముల అర్హుడైనటువంటి ఆ సుందరునకు వణిపుత్రునకు కళావతిని ఇచ్చి దేవేంద్ర వైభవముతో వివాహము గావించి వలన శ్రీ సత్యనారాయణ స్వామి చాలా కోపించాడు. అంతటా ఆ వాణిజ్య నిపుణుడు ఆ సాధువు కొంతకాలానికి తన అల్లునితో కూడా బయలుదేరి, అంటే వ్యాపారం నేర్పాలన్న భావనతో వెంట తీసుకుని బయలుదేరి సముద్ర తీరమున గల రత్నసానపురమున తన వ్యాపారాన్ని చేశాడు. మొట్టమొదటగా చంద్రకేతు మహారాజు నగరానికి వెళ్ళాడు. సాధువు మాట తప్పుడు చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించి వాళ్ళిద్దరిని శపించాడు. వీనికి దారుణమగు కఠినమగు దుఃఖము కలుగు. రాత్రి దొంగలు రాజుగారి ప్రాంగణములో పడి కొంత ధనమును దోచుకుని ఈ వర్తకులున్న చోటికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రాజభటులు వెంట పరిగెత్తుకుని రాగానే దొంగలు దోచుకున్న ధనాన్ని ఈ వర్తకుల చింత ఈ మామ అల్లుల చింత పడవేసి వారు మాయమైపోయారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి.
అంతటా రాజభటులు వచ్చి చూసేసరికి ధనమక్కడ ఉండటం వలన వారే దొంగలతో కూడా చోరులను దొంగలను తీసుకుని వచ్చింది. విచారణ గావించి తగినట్లు శిక్షించము అని విన్నపింపగానే రాజు ఏమాత్రం విచారం చేయకుండానే వీరిని కారాగారంలో బంధింపము అని చెప్పాను. వారు అట్లే చేశారు. శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వాయు వలన వారిన్ని విధముల ప్రార్థించిన వారి మాట ఎవరికి వినిపింపవయ్యే మొత్తానికి పట్టించుకోలేదు. చిన్నట్లు చేయము అని ప్రార్థించను. లీలావతి చేసినటువంటి ఈ వ్రతము వలన శ్రీ సత్యనారాయణ స్వామి చాలా సంతోషించి ఆ రాత్రి అందే చంద్రకేతు మహారాజుకి కలలో శ్రీ సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమే నీకు ఇచ్చివేయము, అట్లు చేయవేని.